హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులకు సంబంధించి యాసంగి సీజన్ అనేది ప్రారంభం కావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి అయితే జమ కాలేదు. అయితే వాస్తవానికి రైతు భరోసా ఇస్తారా ఇవ్వరని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం సీజన్లో పంట పెట్టుబడి సాయం అనేది ఎకరానికి 6,000 రూపాయల చొప్పున జమ చేయడం జరిగింది. కొత్త విధానం, కొత్త మార్పులు అయితే చేశారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే గతంలోనూ ఫస్ట్ సారి ఏదైతే రైతు భరోసా అమలు చేసినప్పటికీ ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే భూమి లేని ఏదైతే రైతులకు కూడా రైతు భరోసా అందజేస్తామని చెప్పారు. కొంతవరకు ఇచ్చారు, కొంతవరకు అయితే ఇవ్వలేదు. దాంతోపాటు రైతు భరోసాలో కూడా చాలా మందికి డబ్బులు పడలేదు అంటున్నారు. ఇటువంటి తరుణంలో ఇప్పుడు యాసంగి సీజన్ ప్రారంభం కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి ఎన్ని ఎకరాల వరకు ముందుగా రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉంది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి జిల్లాల వరకు ముందుగా ఇవ్వడం జరుగుతుంది. వాస్తవానికి రైతు భరోసా పైన ఉన్నటువంటి కీలక అప్డేట్స్ ఏంటి, తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది అనమాట. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దామండి. తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి, చిన్న అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ భూములకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కీలక సంస్కరణలు అయితే చేశారు. ఇక భారత పౌరులందరికీ కూడా ఆధార్ కార్డు ఎలాగైతే ఉందో అలాగే రాష్ట్రంలో ప్రతి వ్యవసాయ భూమి కూడా ప్రత్యేకంగా ఐడి నెంబర్తో కూడిన కార్డులను అనేది జారీ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే దీనివల్ల ఏమవుతుంది ఏంటంటే భూముల యాజమాన్య హక్కుల ఆధారంగా భూ ఆధార్ కార్డులు రైతులకు అందించనున్నారు. కార్డు లాగా గుర్తింపు లాగా ఇవ్వనున్నారనమాట. సో ఇక రెవెన్యూ శాఖ ఇప్పటికే ఆధార్ అనేది ప్రత్యేక యాప్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఈ యాప్ అనేది ప్లే స్టోర్లో అయితే ఉంది, దీన్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక భూమి వివరాలు డిజిటలైజ్ చేయడం, యాజమాన్య హక్కులు వంటివి కూడా ఈజీ అవుతుంది అనమాట. భూ ఆధార్ వ్యవస్థలో అమలు రావడంతో ఇక వ్యవసాయ రంగంలో అనేక ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. ఇందులో మొదటగా భూములకు ప్రత్యేకమైనటువంటి ఒక ఐడి ఉండడం వల్ల తరచుగా తలెత్తే సమస్యలకు చెక్ పెడుతుందన్నమాట. అదేవిధంగా యాజమాన్య హక్కులకు స్పష్టత, ఇక డిజిటల్ నమోదు ఏదైతే కార్యక్రమం ఉందో ఇందుకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీనివల్ల భూమి కొనుగోలు అమ్మకాలకు సంబంధించి లావాదేవీలు ఈజీగా అవుతాయని చెప్పేసి, ఇక పారదర్శకత ఎక్కువగా ఉంటుందని చెప్పేసి రైతు బంధు, పంట బీమా ఏదైతే ఉందో వ్యవసాయ పథకాలు సక్రమంగా భూ ఆధార్ కార్డు ఉంటేనే కీలకంగా కానున్నాయన్నమాట. సరైన లబ్ధిదారులకు మాత్రమే ప్రయోజనాలు లభిస్తాయని చెప్తున్నారు. స్థానిక ఎన్నికల ముగిసిన అనంతరం అంటే డిసెంబర్ నెల ముగిసిన అనంతరం 2026 జనవరి నుంచి భూ ఆధార్ కార్డులు పంపిణీ ప్రారంభించాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఇందుకు సంబంధించి భూమి వివరాలను పూర్తిగా నమోదు చేసి ధృవీకరించే ప్రక్రియ కూడా చేయనున్నట్టు తెలుస్తుందన్నమాట. ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు అనేది తీసుకురాబోతుంది. దేశంలో డిజిటల్ భూ రికార్డులకు సంబంధించి తెలంగాణలో ఒక ఆదర్శంగా నిలిచే అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం అనేది భావిస్తుంది. ఇది సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా సర్వే అనేది అంటే ముఖ్యంగా జగిత్యాల జిల్లాలో కోనపల్లి గ్రామంలో, రాజన్న సిరిసిల్లలో రుద్రంగి గ్రామంలో పైలట్ సర్వే అయితే పూర్తి చేశారనమాట. 280 గ్రామాల సర్వే అయితే కంప్లీట్ చేసినారని చెప్తున్నారు. ఇక ఎంజాయ్మెంట్ సర్వే చేసి భూ ఆధార్ నంబర్ల కేటాయింపు, రైతుల భూ వివాదాల పరిష్కారం దొరికే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. దీనివల్ల ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం అనేది రైతు భరోసాతో పాటు పిఎం కిసాన్ నిధులు అయితే జమ చేస్తున్నారు కదా. తాజాగా వచ్చేసి వీరి అకౌంట్లో 9,000 రూపాయలు అనేది జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఏ పథకానికి సంబంధించి ఏంటి, ఇందుకు సంబంధించి వివరాలు అనేది వీడియోలు తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దామండి. వ్యవసాయ ఖర్చులు అనేది ఇప్పుడున్న ఖర్చులు ఎలా అంటే విపరీతంగా పెరిగిపోవడంతో నిత్యావసర ధరలు కూడా పెరిగిన నేపథ్యంలో అన్నదాతలకు ప్రభుత్వం నుంచి కొంత అదనపు ఆర్థికంగా లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో తాజాగా మీడియా నివేదికల ప్రకారం 2025-27లో భాగంగా ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఏదైతే పథకానికి సంబంధించి భారీగా పెంచాలని చురుగ్గా పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి ప్రజలకు బడ్జెట్ ప్రశ్నలు ఫిబ్రవరి 1న వినిపిస్తున్న దీని వెనుక తయారీ ప్రక్రియ నెల ముందే మొదలవుతున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ ఏదైతే నిధి ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 21 విడత నిధులు అనేది జమ చేయడం జరిగింది. చాలా మందికి రావడం జరిగింది. 20 విడత, 20 అంటే 21 విడత, 19 విడత 6,000 రూపాయలు, కొంతమందికి అయితే 10,000 ఇలా జమ కావడం జరిగింది. కొంతమంది మాత్రం 21 విడత అయితే జమ కాలేదు. మీరు దగ్గరలోనే ఏ అయితే సంప్రదించి తగిన పత్రాలు అందులో వచ్చేసి ఇక మీ దగ్గరలో అంటే మీ పట్టా పాస్బుక్, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ కూడా సక్రమంగా ఉందా, ఎన్పిసిఐ లింక్ చేశారా, ఇవన్నీ కూడా ఒకసారి వెరిఫై చేసుకోండి. పిఎం కిసాన్ నిధులు అనేది సంవత్సరానికి 3 విడతలు 6,000 రూపాయల చొప్పున సాయం అయితే అందిస్తున్నారు కదా. అయితే ఈ 3 సమాన వాయిదాల్లో ప్రతి వాయిదాకు 3 అంటే 2,000 రూపాయల చొప్పున అయితే అందిస్తున్నారు కదా. దీనికి సంబంధించి వార్షిక ఏదైతే ఇది పూర్తి స్థాయిలో కూడా 6,000ను మరో 3,000 రూపాయలు పెంచి దాదాపు విడతకు 3,000 రూపాయల చొప్పున మొత్తం 3 విడతల్లో 9,000 రూపాయలు పెంచాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. ఒకవేళ ఈ పెంపుదల నిర్ణయం అమలైతే ఇది ప్రస్తుతం పెరుగుతున్న ధరల భారాన్ని మోస్తూ చిన్న సన్నకారు రైతులకు ఇది పెద్ద నిజంగా ఉపశమనం కలిగిస్తుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. కోట్లాది మంది రైతులకు మేలు జరుగుతుందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక రైతులకు సంబంధించి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నట్లుగానే రైతు భరోసా పైన పెట్టుబడి సాయం అనేది కోసం ఎదురు చూస్తున్న రైతాంగం, యాసంగి సాగు సన్నద్ధమవుతున్న రైతులు ఇక 6,000 ఏదైతే నగదు జమ పైన నోరు విప్పని సర్కారు ఎకరానికి 7,500 రూపాయలు ఇక డిమాండ్ చేస్తున్నటువంటి అన్నదాతలు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 2 సంవత్సరాలు అయితే కాబోతుంది కాబట్టి ఇక వానాకాలం సీజన్లో పూర్తి స్థాయిలో నగదు బదిలీ చేసినప్పుడు పూర్వ సీజన్లో రైతులకు ఇవ్వాల్సిన బకాయిలు కాంగ్రెస్ అలాగే మర్చిపోయి ఉందన్నమాట. వాటికి సంబంధించి ఇక ఎప్పుడు అంటే ఇవ్వడానికి కూడా చాలా వరకు అయితే అంటే గతంలో చూసుకున్నట్లయితే ఇచ్చిన మాట ప్రకారం ఎకరానికి 15,000 రూపాయల చొప్పున రైతు భరోసా అమలు చేస్తామని ప్రభుత్వం చెప్పింది. అయితే ఇవి వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు రైతులు కూడా. వానాకాలంలో ఎన్ని ఎన్నికల డ్రామాలు అనే విధంగా చెప్తున్నారు. ఎందుకంటే మొన్నటి వరకు నిజామాబాద్ జిల్లాలో 2,72,589 మంది రైతులకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 316 కోట్ల మేర చెల్లించారు. కామారెడ్డి జిల్లాలో 3,03,569 మంది రైతులకు 6,000 రూపాయల చొప్పున 305 కోట్లు ఇలా జమ చేయడం జరిగింది. ఒకవేళ రైతుల సంక్షేమం సర్కారు సంబంధించి చూసుకున్నట్లయితే 2024-25 వానాకాలం యాసంగి సీజన్ బకాయిలు పూర్తి స్థాయిలో చెల్లించాలని రైతులు అయితే కోరుతున్నారనమాట. ఇక ఇందుకు సంబంధించి ఎకరానికి 15,000 రూపాయల చొప్పున సాయం చేస్తామంటే అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం తప్పించుకుంటుందని ఇచ్చిన మాట ఎత్తైతే అంటే రైతుల పైన ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఇస్తారు ఏందని చెప్పేసి చాలా మంది అయితే ఆ రైతులకు సంబంధించి గత ప్రభుత్వ కేసీఆర్ హయాంలో ఉన్నట్టు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున రెండు సీజన్లో కలిపి తక్కువ ఎక్కువ ఎక్కువ అంటే ఎక్కువ భూమి ఉన్నా తక్కువ భూమి మొత్తం మీద వచ్చేదని రైతు భరోసా ఇంకెప్పుడు ఇస్తారు, సీజన్ ప్రారంభంలోనే ఇస్తే రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. రైతు భరోసా 15,000 ఇస్తామని చెప్పి ఇప్పుడు సీజన్కి 6,000 రూపాయలు పరిమితి చేశారు. ఇది కూడా సమయానికి ఇస్తే రైతులకు పెట్టుబడి సాయంగా ఉంటుందని చెప్పేసి రైతాంగం ప్రారంభిస్తుందన్నమాట, భావిస్తుంది. ఇక ఇందులో ఆ రైతులకు సంబంధించి రైతు భరోసా సమయానికి అందిస్తే పెట్టుబడి ఆసరాగా ఉంటుందని, కానీ ప్రభుత్వం చాలా ఆలస్యం చేస్తుంది. దీనివల్ల ఇక ముఖ్యంగా అప్పులు ఎదుర్కోవాల్సి వడ్డీలకు ఎక్కువ తేవాల్సిన పరిస్థితి అయితే ఉందని చెప్పేసి రైతాంగం అయితే భావిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో యాసంగి సీజన్ ఏదైతే ప్రారంభం కావడంతో ఇక రైతులకు సంబంధించి భరోసా డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఇటీవల కాలంలో దాదాపు 9,000 కోట్లతో నిధులు అనేది సరిపెట్టిందన్నమాట. వానాకాలం ఈ సీజన్ కూడా ఇప్పుడు మనం రిలీజ్ చేయాలంటే తప్పనిసరిగా మరొక 9,000 కోట్లు రిలీజ్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అయితే ఆర్థిక బడ్జెట్ కొరత వల్ల ప్రభుత్వం వీటిపైన ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. అయితే తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్బీఐ దగ్గర దాదాపు బాండ్ల వేలం రూపంలో ఇదైతే నిధులు కావాల్సిన నిధులు సమీకరించేందుకు గాను ఇక తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా అడుగులు వేసినట్టు తెలుస్తుంది. ఈ నెల దాదాపు ఎలక్షన్ కంటే ముందే ప్రభుత్వం ఓటింగ్ కంటే ముందే మనకు ఈ డబ్బులు అనేది అకౌంట్లో డబ్బులు జమ చేయడానికి సిద్ధమైనట్లు సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట తాజాగా వచ్చేసి. అయితే కొంతమంది చెప్తున్నారు ఏంటంటే రైతు భరోసా సంబంధించి ఈసారి 1,47,00,000 ఎకరాల్లో సాగు అయింది. అదేవిధంగా వానాకాలం, అదేవిధంగా యాసంగి ఇది గతంలో ఉన్నటువంటి సన్న ఓట్లు పండించిన వారికి ఇప్పుడు ప్రస్తుతం ఇచ్చారని బకాయిలు. అయితే ప్రస్తుతం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతులకు పంట పెట్టుబడి సాయం ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలో రైతులకు 2 లక్షల రైతు రుణమాఫీ చేసి రుణాలను విముక్తి చేశామని, కాంగ్రెస్ అధికారంలో వచ్చినప్పటి నుంచి దాదాపు 1,04,000 కోట్లు రైతులకు కోసం ఖర్చు చేశామని, 8,000 కోట్లు ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణాలు కూడా అందిస్తున్నామని చెప్పే ప్రయత్నం చేశారనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మేలు జరిగే విధంగా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని, ఇప్పటికే సన్న ఓట్లకు సంబంధించి క్వింటాకు 500 బోనస్ అందిస్తున్నాం. ఇక మెంతా తుఫాను కారణంగా ఏదైతే బాధితులకు సంబంధించి 10,000 రూపాయలు ఎకరానికి ఇలా జమ చేస్తున్నాం. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో ప్రభుత్వం ముఖ్యంగా రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుందని, దీనికి సంబంధించి అధికార ప్రకటన అయితే ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సోషల్ మీడియాలో అందుతున్న సమాచారం మేరకు ఈ ఎన్నికలు కాదు, మనకు ఏదైతే జనవరిలో పైసలు అనేది అకౌంట్లో డబ్బులు పడే అవకాశాలు అయితే ఉన్నట్లు సోషల్ మీడియా అప్డేట్స్ అయితే ఉంటున్నాయి. చూడాలి, ప్రభుత్వం దీనిపైన రైతాంగం కూడా ఆలస్యం చేయకుండా తొందరగా రైతుల ఖాతాల్లో రైతు భరోసా పైసలు జమ చేయాలని రైతాంగం కూడా కోరుతుంది. దీనిపైన ప్రభుత్వం మరింత స్పష్టత ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుందండి.